సమస్య తాండవ మాడతాం ప్రజలకు సకాలంలో నీళ్లు ఈయలేకపోతున్నారు ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత జేజేఎం ప్రోగ్రాం భాగంగా వెలుగలు ప్రాజెక్ట్ నుంచి మదనపల్లి పొంగనూరు పలమనేరు కుప్పం మూడు వేల రెండు కోట్ల యాభై లక్ష రూపాయలతో డిపిఆర్ రెడీ చేశారు రేపు నెలలో శాంక్షన్ టెండర్లు పిలుస్తున్నారు శాంక్షన్ కూడా ఆల్రెడీ దాదాపు అయిపోయింది ఇదే కాకుండా ఆరు వందల నలభై హ్యాబిటేషన్స్ ఉన్నాయి మదనపల్లి కాన్స్ట మదనపల్లి టౌన్ నిమనపల్లి రామసముద్రం ప్రతి హ్యాబిటేషన్కి ఓవర్ ట్యాంక్ పైప్ లైన్ పూర్తి స్థాయిగా ఇవ్వబోతున్నారు మదనపల్లి టౌన్కి ఎక్కడెక్కడ ఏ విధంగా ఇవ్వలో ఆ విధంగా పూర్తి స్థాయిగా నీళ్లు ఇచ్చి దాదాపు నీటి సమస్య లేకుండా ఒక ప్రణాళిక తయారు చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు దీనికి మొత్తం డిజైనింగ్ వచ్చిందే మన ఆర్డబ్ల్యూఎస్ఏఈ మదనపల్లి మండలానికి రామసముద్ర మండలానికి ఉన్న రియాజ్ గారు చేశారు రాష్ట్ర స్థాయి ఈఎన్సీ అందరూ ఆయన పిలిపించుకొని ఆయనకున్న ఒక ఎడ్యుకేషన్లో ఎంటెక్ చేశారు అదే కాకుండా ఆయన దగ్గర ఉన్న పనితనానికి గుర్తించి రాష్ట్ర స్థాయి అధికారులు మన దగ్గర ఉన్న ఏఈ గారి సర్వీసెస్ తీసుకుంటారు ఒక మంచి ఆఫీసర్కి గుర్తింపు ఆ స్థాయిగా ఉంటుంది మీకు తెలుసో లేదో మన కాన్స్టెన్సీలో ఎప్పుడు వేసవికాలం వస్తే చాలా కష్టపడేవాళ్ళం మూడు మూడు బోర్లు నాలుగు నాలుగు బోర్లు వేస్తే కూడా నీళ్లు పూర్తి కాదు నీళ్లు ఈ లవస కాలంలో ఆ దిశలో ఈరోజు ఒక మూడు వేల కోట్ల రూపాయలతో ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి శాశ్వత నీటి సమస్య పరిష్కారం చేసేదానికి పూర్తి స్థాయిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్నారు ఇదే కాకుండా ఇది ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో రెండు వేల అరవై నాటికి ఇంకొక నలభై ముప్పై ఆరు సంవత్సరాలకి అంటే నలభై సంవత్సరాలకి సరిపోయే ప్రణాళిక తయారు చేసి ఆ విధంగా ఉన్న వచ్చే పాపులేషన్కి డిజైన్ చేసి ఆ విధంగా ఒక పూర్తి స్థాయిగా ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి అది ఒక సరైన గవర్నమెంట్ ఏదైనా సరైన పని చేసే తీరు ఈ ప్రభుత్వం వచ్చిందే ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం నిరంతరం సమస్యల పైన పనిచేసే ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేము తెల్లవారి ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిరంతరం ప్రజల్లో ఉన్నాం ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తున్నాం సకాలంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాం ఇదే కాకుండా పార్టీ ఆఫీస్ నుంచి కూడా మనకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది ఇదే కాకుండా రేపు శనివారం రేపు తెల్లవారి తొమ్మిది గంటల నుంచి ప్రతిరోజు మంచిగా గ్రీవెన్స్ జరుగుతుంది పార్టీ ఆఫీస్ ఇచ్చిన సూచనల మేరకు రేపు తెల్లవారి తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒంటి గంట వరకు రేపు కాన్స్ట్యూన్సీ కాన్స్టిట్యూన్సీ ప్రజలు ఏమి సమస్యలున్నా కూడా రేపు వచ్చి వాళ్ళు అర్జీ రూపంగా ఇవ్వచ్చని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శనివారానికి ఒక పిలిపించారు నేను దయచేసి కాన్స్ట్యూన్సీ ప్రజలకు ఏవైనా సమస్యలుంటే రేపు తెల్లవారి తొమ్మిది గంటల నుంచి వంటి గంట వరకు మేము అందుబాటులో ఉన్నామని చెప్పి సవినియంగా తెలియజేస్తుంది అందుబాటులో ఏమి తెల్లవారి ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉన్నాము ఎట్లాగే తెలిసిందే కాకపోతే పార్టీ ఆఫీస్ ఇచ్చినాం పిలుపు మేరకు రేపు తెల్లవారి తొమ్మిది నుంచి వంటి గంట వరకు స్పెషల్ డ్రైవ్ ఆన్ పార్టీ హెడ్ ఆఫీస్ సూచన ఇదే కాకుండా మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పి పూర్తి స్థాయిగా బాధ్యతగా ఉన్నాం కొంతమంది వైసీపీ నాయకులు ఒక అపోహ సృష్టించారు ఉర్దూ మీడియం స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేస్తున్నారు ఆ స్కూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేసి ఇంకా స్కూల్స్ లేవు ఉండవు అని చెప్పి ఒక అపోహ సృష్టించారు ఉర్దూ టీచర్స్ అందరూ చాలా అభద్రత భావంగా ఉన్నారు అది తప్పు ఏ ఒక్క స్కూల్ కూడా క్యాన్సల్ కాదు పూర్తి స్థాయిగా మదనపల్లి కాన్స్టిట్యూన్సీస్లో ఉన్న స్కూల్ యథావిధిగా ఉంచుతూ దానికి స్కూల్ స్కూల్గా తీసుకొని అప్గ్రేడ్ చేస్తూ ఆ స్కూల్కి కావాల్సిన పూర్తి హంగులు ఇస్తామని చెప్పి ఇదే కాకుండా ఆటోనగర్ ఆటోనగర్ సమస్య కూడా పూర్తి స్థాయి పరిష్కారాన్ని తీసుకొని వచ్చాము త్వరలో దానికి ఈసారి నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆటో నగర్ పరిష్కారం కూడా పూర్తి అవుతుంది తప్పకుండా అది ఆటో నగర్ ప్రజలకు అందుబాటులో వస్తుంది అని ఇదే కాకుండా మదనపల్లి బేబీ వెల్కమ్ నుంచి దాదాపు డిఎస్పీ గారు మందులా దాటి బోర్డు వరకు హండ్రెడ్ ఫీట్ కోట్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేసాము అది ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము ముఖ్యమంత్రి గారు దానికి తీసుకొని తక్షణం ఆర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది తప్పకుండా మనము హండ్రెడ్ ఫీట్ రూట్ చేయబోతున్నామని తెలియజేస్తుంది ఇదే కాకుండా ఏదైతే మనం నేను అసెంబ్లీలో మాట్లాడానో ఫస్ట్ నా గల విప్పిందే మదనపల్లి చరిత్ర మారాల మదనపల్లికి జిల్లా చేయాలని చెప్పిన మాట మొన్న కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చామని చెప్పి తెలియజేస్తుంది ఇదే కాకుండా ఏమి ఔటర్ రింగ్ రోడ్కి దాదాపు మూడు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు నితిన్ గడ్కరీ గారు కొంతమంది వైసీపీ నాయకులు మేమేమో చేసేస్తా ఉన్నాం మాకు ఇచ్చేసినాడు నితిన్ గడ్కరీ గారు మీరు పాలనలో ఉన్నప్పుడు చేయలే ఇప్పుడు గుర్తు వచ్చేసినాయా అప్పుడు ఎంచేదానికి మిషన్లు సల్ల్యామి డబ్బులు భూములు ఎక్కడ దొరికితే అక్కడ మోసేసిన చరిత్ర మీది సారాయి టెండర్లు మీవి మైనింగ్ టెండ ప్రజలు ఇంకా ఏమైనా జోబుల్లో డబ్బులు ఉంటే అవి కూడా ఇంకా పెరుక్కొని పోయినరు ఈసారి ఎడన్నా ఈ వైసీపీ పాలన వచ్చేసి రెండు కిడ్నీలు ఒక కిడ్నీ రైట్స్ తీసుకొచ్చారు అందరిదిగా కిడ్నీ రైట్స్ అన్ని రాసుకునేసింది ఇప్పుడు ఎట్లా ఉందంటే ఒక సంతలు దొంగ దొంగిలిచ్చేస్తాడంట దొంగిలిచ్చేసింది అందరికీ నా ముందు వీడేరుస్తాడంట దొంగ దొంగ అని ఇక వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు ఏం పారిపోతాడు అదే పరిస్థితి ఐదేళ్లు వీళ్ళు ఏం చేశారంటే సర్వనాశనం చేసేసారు రాష్ట్రానికి ఉన్న ఆర్థిక వ్యవస్థకు సర్వనాశనం చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా కానీ ఆయన పరిపాలన దక్షతలు అవగాహన లేపించి నాలుగు పిల్లర్లుగా నాలుగు నలుగురు ఎవరికో వాళ్ళ పైన బాధ్యత పెట్టారు ఆ నాలుగు పిల్లలు రెండు వేల ఇరవైలోనూ పడిపోయినాయి ఆయన చూసుకునే లోపల రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసి అప్పటికే ఇల్లు కూలిపోయి అది పరిస్థితి ఇదే కాకుండా పీటీ కళాశాలకు ఖచ్చితంగా యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చి పూర్తి స్థాయిగా పీటీ కళాశాల అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్పి ఇదే కాకుండా టొమాటా ప్రాసెసింగ్ యూనిట్ దానికి ఒక పెద్ద ప్రణాళిక తయారు చేశాం తప్పకుండా టమాటో ప్రాసెసింగ్ యూనిట్ తీసుకుని వస్తాం తెలుసు ఇదే కాకుండా కొంతమంది మా సహోదరులు మదనపల్లి హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు నేను ఒకటే మాట చెప్తున్నాను మదనపల్లి మెడికల్ కాలేజ్ అనేది వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చింది కాంట్రాక్టర్తో లాలూచి పడి నాణ్యత లేని పని చేశారు ప్రెస్ వాళ్ళు కూడా అక్కడికి పోతే లోపలికి రానిలేదు ఏ రోజు ఏ ఒక్కరికి లోపల వచ్చి మెడికల్ కాలేజ్ బిల్డింగ్లు ఎలా ఉన్నాయని చూపించి చూసుకోవడానికి కూడా లోపల అలో చేసి చేయని చరిత్ర వైఎస్ఆర్ ప్రభుత్వం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా ప్రెస్ సహోదరులందరికీ తీసుకొని మొట్టమొదటిసారి లోపలికి పోయాం ఆ భీములు ఎట్లా ఉన్నాయంటే ఇట్లా ఒక్కటొకరుగా పాములు ఎట్లున్నాయి ఇంకా దాంట్లో పిల్లలు చదివితే ఆ భూములు యాడ్ ఉంటాయో బిల్డింగ్ యాడ్ ఉంటుందో ఇంకా మనం బట్ మదనపల్లి హాస్పిటల్ ప్రైవేట్ లెస్ కాకుండా ఖచ్చితంగా చేస్తామని తెలియదు పీపీపీ మోడల్లో ఏదైతే మెడికల్ కాలేజ్ ఇచ్చారంటే అది పూర్తి స్థాయిగా వాళ్ళకి ఇవ్వడం లేదు ప్రభుత్వం దానికి పార్ట్నర్షిప్గా ఉంటుంది ఒక క్లారిటీ ఉంది ఆర్థికంగా రాష్ట్రం మొత్తం కుదించిపోయింది డబ్బులు లేవు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు ఇదే కాకుండా మూడు సిలిండర్ల కుటుంబానికి ఇస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు ఇదే కాకుండా ఈరోజు ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా ఆ మాటను మేము కట్టుబడి ఉన్నాం